హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Radhika A to Z ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు రెసిపీ వచ్చేసి ఏంటంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ అనమాట. ప్లీజ్ చూసే ముందు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, ఎవ్వరూ చేయట్లేదండి. Please subscribe, like. ఈరోజు ఏంటంటే చికెన్ సిక్స్టీ ఫైవ్ అనమాట. మన హోటల్లో స్టైల్ లాగా మన స్టైల్ లాగా చేసేద్దాం రండి. మనకి కావాల్సినవి ఏంటంటే కేజీ చికెన్ అయితే తీసుకున్నా నేను. కేజీ చికెన్ని వాష్ చేసేసుకొని వాటర్ ఏమీ లేకుండా మనమైతే పక్కన పెట్టేసుకొని కావాల్సినవి మైదా పిండి, శనగపిండి, అలాగే కార్న్ఫ్లవర్, పెరుగు, కారం, ఒక ఎగ్, పుదీనా, కొత్తిమీర, పసుపు, అలాగే ధనియా పౌడర్, అలాగే జీరా పౌడర్, అలాగే కరివేపాకు. ఇవన్నీ తీసేసుకొని మనం చికెన్ అయితే ఒక బౌల్లో వేసేసుకొని ఇలా మంచిగా నీట్గా వాష్ చేసేసుకోవాలి. చికెన్ అయితే వాటర్ ఏమీ ఉండకూడదనమాట. ఇలా ఒక బౌల్లో వేసుకున్న తర్వాత కాసంత పసుపు, అలాగే అల్లం పేస్టు, అలాగే గరం మసాలా, అలాగే ధనియా పౌడర్, అలాగే జీరా పౌడర్, కరివేపాకు, పుదీనా, ఇలా అన్నీ వేసుకొని అలాగే మనం కార్న్ఫ్లవర్ కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవాలి. కార్న్ఫ్లవర్ తోటే బాగా వస్తుంది అనమాట. కార్న్ఫ్లవర్ లేని వాళ్ళు మైదా పిండి, శనగపిండి రెండు వేసుకున్నా సరే అలా కూడా చాలా బాగా వస్తుంది. ఇలా మనమైతే కార్న్ఫ్లవర్ అయితే మనకి ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. అలాగే కొద్దిగా మైదా పిండి, అలాగే శనగపిండి. శనగపిండి వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది, పైన క్రిస్పీగా వస్తుందన్నమాట. పెరుగు అయితే మనకి రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. మీరు చికెన్ని బట్టి పెరుగు అయితే వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా చూసుకొని వేసుకోండి. ఇలా సాల్ట్, అలాగే కారం కూడా కారం కూడా నేను తగినంత వేసుకుంటున్నాను. ఇలా పైనుంచి కారం అయితే వేసేసుకొని ఇదంతా మనం మంచిగా ముక్కకు పట్టేలాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర, ఒక ఎగ్ ఎగ్ అయితే ఇలా పగలగొట్టేసుకొని వేసుకోవాలి. ఒక ఎగ్ అయితే మనకి సరిపోతుంది. చికెన్ని బట్టి కూడా మనం ఎగ్స్ వేసుకోవాలన్నమాట. చికెన్ అంతా మనం ఇప్పుడైతే మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మనం ముక్కకు పట్టేలాగా మొత్తం మొత్తం కలిపేసుకోవాలి. మనం కలిపేసుకొని ఇలా అయితే ఒక పది నిమిషాలు పక్కకు పెట్టేసుకొని, లేదంటే ఫ్రిడ్జ్లో అయినా పెట్టేసుకొని తీసేసుకోవాలి. అలాగే పెనంలో ఆయిల్ పోసేసుకొని హీట్ అయిన తర్వాత మనము ఒక్కొక్క ముక్క తీసుకుంటూ ఆయిల్లో వేసేయాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఆయిల్లో వేయాలి, హై ఫ్లేమ్లో పెట్టకూడదు. ఎందుకంటే ముక్కకున్న
స్టఫింగ్ అంతా మనకి ఆయిల్లో పోతుందన్నమాట. అలాగే లోపలైతే ఉడకకుండా మెత్తగా ఉండిపోతుంది. అలాగే సిమ్లో పెట్టుకొని మనం వేసుకున్నట్టయితే మంచిగా లోపల వరకు కుక్ అవుతుందన్నమాట. పైన క్రిస్పీగా లోపల కుక్ అవుతుంది. అలా ఇలా అయితే మనం పైన బుడగలు వచ్చినాక ఇలా వేసేసుకొని వేరే సైడ్కు తిప్పేసుకొని మనం ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ముక్కనైతే మనం ఫ్రై చేసేసుకోవాలి. ఇలా చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యాయో. ఇలా అన్నిటిని కూడా మనం ఫ్రై చేసేసుకొని పక్కకు పెట్టేసుకొని అలాగే ఇంకో వాయి కూడా అలాగే వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటిగా వేసుకొని మనం ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అన్నింటినీ కూడా ఇలాగే కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల కుక్ అవ్వదన్నమాట. ఇలా అయితే చూడండి లోపలైతే ఎంత బాగా కుక్ అయిందో, పైన క్రిస్పీగా లోపల చక్కగా ఉడికిపోయిందనమాట. ఇందులోకి మనకి పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి నేనైతే సన్నగా తరుక్కొని ఇలా నూనెలో వేసేసి ఫ్రై చేసేసి ఈ చికెన్ వేసుకొని పైనుంచి మనం ఫ్రై చేసుకున్న ఈ పచ్చిమిర్చి ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ వేసి ఒకసారి మనం మిక్స్ చేసేసుకొని పైనుంచి కొత్తిమీర, అలాగే కొద్దిగా లెమన్, మీకు నచ్చితే లెమన్ తీసుకోండి, లేదంటే లేదు. నేనైతే ఇలా ఉల్లిపాయలు పెట్టేసి గార్నిష్ చేసేసాను అనమాట. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చిందా? చాలా బాగుందండి టేస్ట్. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం మళ్ళా, టాటా.